అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో కూడా టెక్నాలజీ ఇంత పెరిగినా కూడా చాలా చోట్ల ఆడపిల్ల పుట్టిందని భార్యని వదిలేయడం, ఆడపిల్లల్ని చంపేయడం మనం చూస్తూనే ఉన్నాం. మగ పిల్లవాడు పుడితే ఏదో ప్లస్ అని, ఆడపిల్ల పుడితే మైనస్ అని అంటూ ఉంటారు. చాలామంది ఇంటికి భారం అంటారు. ఆడపిల్ల పుడితే అసలు ఈ ఆలోచన ఎందుకొస్తుంది? అలాంటి లోకంలో జీవిస్తున్న మనం ఆడపిల్ల పుడితే పసికందుగా ఉన్నప్పుడే చంపేయడం లేదా బయటపడేయటం చేస్తున్నారు. ఈనాటికీ కూడా ఈ సమాజం ఎప్పటికీ మారదు అని అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టినట్టే అని మన పెద్దవాళ్లు చెబుతూ ఉంటారు. అది నిజమేనా? ఎందుకలా అంటారు? అసలు ఎవరు ఇంట్లో ఆడపిల్ల పుడుతుంది అనే విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్లీజ్ కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీ కృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంటికి దీపం ఇల్లాలని, ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని, ఆడపిల్లలు కేవలం అదృష్టవంతులకే పుడతారని తెలిస్తే అలాంటివాళ్లు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎవరైతే పూర్వజన్మలో దాన ధర్మాలు చేశారో, ఎవరైతే పుణ్యాత్ములో వారి కడుపున మాత్రమే ఆడపిల్లలు పుడతారు. ఈరోజు మనం ఈ వీడియోలో భగవంతుడు ఆడపిల్లల్ని ఏ ఇంటిలోకి పంపిస్తారో, ఆయన ఆడపిల్ల తల్లిదండ్రులను ఎలా ఎంచుకుంటారో తెలుసుకుందాం. ఎలాంటి పుణ్యకర్మలు చేస్తే ఆడపిల్ల పుడుతుందో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. కురుక్షేత్ర యుద్ధం సమయంలో అర్జునుడు శ్రీకృష్ణుడిని ఎటువంటి పుణ్యకార్యాలు చేస్తే ఆడపిల్లలు పుడతారు అని అడిగాడు. అంటే ఎలాంటి ఇంటిలో ఆడబిడ్డ అడుగులు వేస్తుంది? ఆడపిల్లను కనాలి అంటే తల్లిదండ్రులు ఏం చేయాలి అని అడిగారట. అప్పుడు శ్రీకృష్ణుడు ఎవరికైతే అదృష్టం ఉంటుందో, పూర్వజన్మలో ఎవరైతే పుణ్యం చేసుకున్నారో అలాంటివారు మాత్రమే ఆడపిల్లలకు జన్మనిస్తారు అని చెప్పారు. ఆడపిల్లల భారాన్ని సహించగలిగే ఇళ్లల్లో మాత్రమే ఆడపిల్లలు జన్మిస్తారు. ఆడపిల్లలని ఎవరు పడితే వాళ్లు పెంచలేరు. గుండెల మీద కుంపటి అని చాలామంది భావిస్తూ ఉంటారు. ఆడపిల్లని పెంచే స్థోమత వాళ్లకు లేదు అని వాళ్లు గ్రహించరు. ఎలాగైతే బంగారాన్ని, వజ్ర వైడూర్యాలను ప్రతి ఒక్కరు కొనలేరో, అదేవిధంగా ఎవరు పడితే వాళ్లు ఆడపిల్లల్ని పెంచి పోషించలేరు. కేవలం ఆడవారి వల్లనే ఈ సృష్టి ఇప్పటి వరకు కొనసాగుతూ ఉంది. సృష్టికి మూలం ఆడదని మన పెద్దలు ఊరికే అనలేదు.
ఆడది అమ్మగా మారటానికి తన సర్వస్వాన్ని అర్పిస్తోంది. కాని ఎప్పుడైతే ఈ ప్రపంచంలో ఆడపిల్లలు జన్మించడం ఆగిపోతుందో అప్పటి నుండి ఈ విశ్వంలో మానవజాతి కూడా అంతరించి పోతూ ఉంటుంది. మగపిల్లల్ని వంశోద్ధారకుడు అంటారు. కానీ వంశాన్ని ముందుకు నడిపించేది మాతృమూర్తి మాత్రమే. ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో ఆ ఇల్లు స్వర్గసమానం అవుతుందని మీరు ఎన్నోసార్లు చదివే ఉంటారు. మగవాడు కేవలం ఒక వంశాన్ని మాత్రమే ఉద్ధరిస్తే ఆడపిల్ల రెండు కుటుంబాలకు జీవనజ్యోతిగా మారుతుంది. పుట్టింటిలో తల్లిదండ్రుల బాధ్యతను తీసుకోవడమే కాదు, మెట్టినింట్లో అత్తమామల బాగోగులు కూడా సమర్థవంతంగా నిర్వహిస్తుంది. ఆడది. ఆడవాళ్లు పిండ ప్రదానం చేయకూడదని చాలామంది భావిస్తూ ఉంటారు. కాని ఇందులో ఏమాత్రం నిజం లేదు. ఎందుకంటే రామాయణంలో స్వయంగా దశరథ మహారాజుకి అతని కోడలు సీతాదేవి పిండ ప్రదానం చేసి మోక్షమార్గాన్ని చూపించింది. కేవలం రామాయణంలోనే కాదు, మన హిందూ పురాణాలలో కూడా ఆడపిల్లలు తన తల్లిదండ్రులకు పిండ ప్రదానం చేయవచ్చు అని చెప్పబడింది. ఒకవేళ అత్తారింటిలో కూడా ఎవరైనా మగవాళ్లు లేకపోతే అటువంటి సమయంలో ఆడవాళ్లు పిండ ప్రదానం చేయడానికి పూర్తిగా అర్హులు. ఎవరి ఇంట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వాళ్లు చాలా అదృష్టవంతులు. ఇక ఒకరిద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు పెట్టి పుట్టారని చెప్పాలి. అందుకే ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంతో పోల్చి చూస్తారు. మన సమాజంలో ఆడపిల్లకు చదువెందుకు, తొందరగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించేస్తే సరిపోతుంది కదా అనే ఆలోచనతో ఉంటారు. కాని ఇలాంటి ఆలోచన ఒక ఆడపిల్ల భవిష్యత్తును పాడుచేస్తుంది. ఆడపిల్లలు కూడా జీవితంలో ఎన్నో సాధించాలని, తమ కలలను నెరవేర్చుకోవాలి అని అనుకుంటూ ఉన్నప్పటికీ కూడా వారి కలలు ఎప్పటికీ కలలుగానే మిగిలిపోతున్నాయి. ఆడపిల్లల కలలను సహకారం చేసే బాధ్యత వారి తల్లిదండ్రుల మీదే ఉంది. వాళ్ళు జీవితంలో ఏం కోరుకుంటున్నారు, అది ఇవ్వటం తల్లిదండ్రులుగా వారి కర్తవ్యం. ఒక మగపిల్లాడు కంటే కూడా ఆడపిల్ల ఎక్కువగా కన్నవారి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అందుకే కంటే కూతురిని కను అని అంటూ ఉంటారు. ఆడపిల్ల తన తల్లిదండ్రులు ప్రేమించినంతగా మగవాడు ప్రేమించలేదు. ఆడపిల్ల పుట్టింది అంటే తప్పకుండా పండగ చేసుకోవాల్సిందే. ఆడపిల్ల తన ఇంటిలో జన్మించడం తమ అదృష్టం అన్నట్లు తల్లిదండ్రులు కూడా ప్రవర్తించాలి. ఆమెను పువ్వుల్లో పెట్టుకుని చూసుకోవాలి. ఆడపిల్లలు ఎప్పటికీ భారం కాదు. తల్లిదండ్రుల అదృష్టాన్ని మార్చడానికి ఆడపిల్ల పుడుతుంది. దురదృష్టవంతులు ఇంటికి లక్ష్మీదేవి ఆడపిల్లను ఎట్టి పరిస్థితుల్లోనూ పంపించదు. ఎవరైతే ఆడపిల్లలు పెంచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారో వారికి మాత్రమే అమ్మాయి పుడుతుంది.
మానసికంగా పేదరికంతో బాధపడుతున్న వారికి ఎప్పటికీ ఆడపిల్ల పుట్టదు. ఒకసారి స్వామి వివేకానంద వైష్ణవిదేవి దేవాలయంలో మెట్లు ఎక్కుతున్నారు. అప్పుడే ఒక రైతు భుజాల మీద తన కూతురిని ఎక్కించుకుని వెళ్తూ ఉన్నాడు. అది చూసిన స్వామి వివేకానంద, అయ్యా, మీరు మీ అమ్మాయిని ఎత్తుకుని గుడిలోకి వెళ్ళలేరు, నాకు ఇవ్వండి, మీ అమ్మాయి బరువును నేను మోస్తాను అని అన్నారు. అప్పుడు ఆ వ్యక్తి అందరి ముందు స్వామి వివేకానందతో, ఆడపిల్ల ఎప్పటికీ కూడా ఒక తండ్రికి భారం కాదు. ఎవరైతే ఆడపిల్లలు బరువుగా భావిస్తారో అటువంటి వారికి ఆడపిల్లలు కనే అదృష్టం కూడా దొరకదు. ఆడపిల్లల్ని కనటం అదృష్టం, వారిని పెంచడం వరం. అంతేకాకుండా ఆడపిల్లలు ఇంటి పరువు మర్యాదలను నిలబెడతారు. కాని ఆడపిల్ల ఎప్పుడు ఆడపిల్లలు ఆడపిల్ల అని ఎందుకంటారు? ఎందుకంటే ఆమె ఈడపిల్ల కాదు, ఆడపిల్ల కాబట్టి. పరాయి ఇంటి పిల్ల కాదు, ఆమె ఎప్పటికీ మన ఇంటి పిల్లలే. కన్యాదానం చేయడం కూడా మహా అదృష్టంగా భావిస్తారు. అన్ని దానాలలోకి ఉత్తమమైన దానం ఈ కన్యాదానం. అయితే ఎలాంటి పుణ్యకార్యాలు చేస్తే ఆడపిల్లగా జన్మించి ఇంటికి దీపం అవుతారో కూడా మన పురాణాలలో చెప్పబడింది. హిందూ ధార్మిక garuda puranam ప్రకారం ఒక ఆత్మకు కొత్త శరీరం లభించినప్పుడు శరీర నియమాలను బట్టి కర్మలలో చేయాల్సి ఉంటుంది. ఆ శరీరానికి తగిన పనులు చేస్తూ ఒక ఆత్మ తన జీవితాన్ని సార్థకం చేసుకుంటుంది. ఏ పురుషుడు అయితే మహిళల జీవించాలని ఆశపడుతూ ఉంటాడో ఆ పురుషుడు తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడని కూడా గరుడ పురాణంలో చెప్పారు. అంటే ఆడపిల్ల స్వభావంతో ఆడపిల్ల చేసే పనులను ఏ పురుషుడైతే చేస్తూ ఉంటాడో అటువంటి పురుషుడు తన జీవితాన్ని వ్యర్థం చేసుకుంటాడు. ఎవరైతే చనిపోయేటప్పుడు స్త్రీలను తలుచుకుని చనిపోతారో అటువంటివారు కూడా మరుజన్మలో ఆడవారిగా పుడతారు. ఒకవేళ చనిపోయే క్షణంలో ఎవరైతే భగవంతుడి నామాన్ని స్మరిస్తారో అటువంటి వారికి మోక్ష ప్రాప్తి కలుగుతుందని గరుడ పురాణంలో చెప్పబడింది. ఎవరింట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వారి ఇల్లు అదృష్టానికి నిలయం. ఎందుకంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉంటుంది కాబట్టి. మనం పోయిన జన్మలో పుణ్యాలు చేస్తే మనకు ఆడపిల్ల పుట్టే అదృష్టం దక్కుతుంది. లేదా మనం పుణ్యాలు చేస్తే వచ్చే జన్మలో మనం ఆడపిల్లగా పుట్టే అదృష్టం దొరుకుతుంది. ఆడపిల్లలు భారం అని ఆలోచించే విధానం మారాలి. అబ్బాయి అమ్మాయి ఇద్దరు సమానమే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. అందరూ అలా చూడగలిగిన రోజు నిజంగా ప్రపంచం ఇంకా ముందుకు వెళుతుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.